Welcome to Veedhi Nijam T V. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. Medak మండలం Kajipally గ్రామంలో ఆధ్యాత్మిక సందడి. శ్రీ AshtaBhairavaSwamy దేవస్థానం పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభం. Medak జిల్లా Medak మండలం Kajipally గ్రామంలో శ్రీ AshtaBhairavaSwamy దేవస్థానం పదిహేనవ వార్షికోత్సవ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో అడుగుపెట్టాయి. దేవస్థానం ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రామస్తులు మూకుమ్మడిగా పాల్గొంటూ మొదటి రోజు కార్యక్రమాలను అత్యంత వైభవంగా జరిపారు. ఉదయం ప్రత్యేకంగా వినాయక పూజ నిర్వహించగా తర్వాత గ్రామమంతటా పవిత్ర వాతావరణాన్ని అలుపుకునేలా యజ్ఞము, హోమాలు ఘనంగా జరిగాయి. భక్తుల నినాదాలతో ఆలయం పరిసరాలు ప్రతిధ్వనించాయి. గ్రామ పెద్దలు, భక్తులు, ట్రస్ట్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ఆధ్యాత్మిక వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయితే వార్షికోత్సవ వేడుకల సందడి ఇంకా కొన్ని రోజుల పాటు కొనసాగనుండగా ప్రతిరోజు వివిధ పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
ఒరిజినల్ లేవు, ఒరిజినల్ దొరుకుతలేవు. మరి ఆడనే ఉన్నాయో మరి రాళ్ళకి ఇట్లా.
పుష్పమాలాం సమర్పయామి. ధూపం వనస్పతిర్భవేద్దివ్యైః నానాగంధైః సుసంయుతః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాం. ధూర్వదన్యోర్వాం ధూర్వదిదం ధూర్వయం వయం.
ప్రతిష్టం.